బ్రదర్ నమస్తే బ్రదర్, నిన్న జరిగిన వైజాగ్ సదస్సులో సిఐ దానిలో అసలు పెట్టుబడులు మన రాష్ట్రానికి రావట్లేదు, ఆ సదస్సు కూడా అటర్ ఫ్లాప్ అయిందని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. మరి మీరు అన్నదానికి నేను పూర్తిగా ఏకీభవించను. ఎందుకంటే పెట్టుబడులు తీసుకురావటంలోనూ, సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి చేయటంలోనూ chandrababu నాయుడు గారి తర్వాతే ఎవరైనా దేశ విదేశాల్లో chandrababu నాయుడు గారికి ఉన్న క్రేజు అటువంటిది. అంతే కానీ ఈ తతిమ అపోజిషన్ పార్టీ వాళ్ళు, ప్రతిపక్షాల వాళ్ళు అన్నట్టుగా అది పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు ఊరినే మాట్లా మాట్లాడాల్సిన పని ఉంది కాబట్టి ఆ మాట మాట్లాడుతున్నారు.
జరిగిన సదస్సు కూడా chandrababu మాట తీరే కానీ పెట్టుబడులు మొత్తం chandrababu ను చూసే బయటకు వెళ్ళిపోతున్నారు. మన రాష్ట్రంలో లాండర్ పూర్తిగా నశించింది, వాళ్ళు భయపడే బయటకు వెళ్ళిపోతున్నారు కానీ chandrababu మాటలు అయితే కాదు. గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే పెట్టుబడులు మొత్తం తీసుకొచ్చామని చెప్పి అంటున్నారు.
పూర్తిగా అవాస్తవం అండి ఇది. ఎందుకంటే పెట్టుబడులు తీసుకురావటంలోనూ, అభివృద్ధి చేయటంలో, రాష్ట్ర అభివృద్ధి చేయటంలో chandrababu నాయుడు గారు ప్రధాన భూమిక పోషిస్తారు అన్నది వందకు వంద శాతం జనంలో ఉన్న నానుడి. అంతేగాని లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ మూలంగా పెట్టుబడులు పెట్టుబడి పెట్టేవాళ్ళు వెనక్కి వెళ్ళిపోవటం అనే మాట అసలు అది హాస్యాస్పదంగా ఉన్నది.
అంటే అన్న ఇక్కడ పద్దెనిమిది నెలలు పూర్తయింది, అసలు ఓవరాల్గా పరిపాలన ఎలా ఉంది అసలు?
పద్దెనిమిది నెలలు పూర్తయిందండి అంటే అండి పరిపాలన అనేది ఇంకా గాడిలోకి రాలా. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన గాయాలు ఇంకా మానలా, మాంతా మాంతా ఉన్నాయి. ఇప్పుడే ఇప్పుడే గవర్నమెంట్కి కొంచెం కూడదట్టు కూడగట్టుకుంటుంది. అంతే. పద్దెనిమిది నెలలకి ఇప్పుడు సంవత్సరానికే ఏమీ అవ్వదు కదన్నా. ఎందుకంటే నువ్వు ఐదు సంవత్సరాలు చేసే అభివృద్ధి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. దాన్ని మళ్ళీ లైన్లోకి తీసుకురావాలంటే పద్దెనిమిది నెలలు కాదు, ఈ ఐదు సంవత్సరాలు అలా పడుతుంది. రేపు నెక్స్ట్ సారి కూడా గవర్నమెంట్ ఈ కూటమి ప్రభుత్వం కూడా ఉంటే అభివృద్ధి అనేది నడుస్తూ వెళ్తుంది. అంతే తప్ప
అంటే అసలు chandrababu ఏం చేశారని మీరు chandrababu గెలిపించుకోవాలి నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా అని చెప్తున్నారు. అసలు chandrababu అసలు ఏం చేశాడు అసలు?
chandrababu గారు ఏం చేయలేదని మీరు అడగండి, ఏం చేశారని కాదు, ఏం చేయలే. ఒక విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, సాఫ్ట్వేర్ రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ ఏం చేయలే chandrababu నాయుడు గారు. గుండెల మీద చేసుకుని చెప్పండి ఎవరైనా సరే. అందుకు నేను నా వయసు నా అనుభవం చాలదు నేను చెప్పడానికి. chandrababu నాయుడు గారి వయసు, ఆయన వయసు ముందు మన వయసు చాలదు, అంత ఇది ఉంటుంది.
అంటే పక్కన chandrababu ముసలోడు అయిపోయాడు, అసలు ప్రజలను పట్టించుకోవట్లేదు, జలసాల కోసం వేరే దేశాలు తిరుగుతున్నారు, మన రాష్ట్రానికి పెట్టుబడులు కూడా తీసుకురావట్లేదు అని చెప్పి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు.
chandrababu నాయుడు గారి జలసాల కోసం అయితే ఆయనకున్న ఇది మీద ఇప్పుడు రిటైర్డ్ అయిపోయేవారు. కానీ ఈ వయసులో కూడా పాపం కష్టపడుతున్నాడంటే దేవుడు మనకిచ్చిన ఆయన ఒక వరం అంతే. ఏంటంటే నిన్న నేను దేవస్థానం, శ్రీశైలం దేవస్థానం దర్శించుకున్నా. ఇవాళ గుడులు, బడులు ఇవాళ ఏది పూర్తిగా గత ప్రభుత్వంలో అభివృద్ధికి నోచుకోవాలి. ఇవాళ ఉన్న చూస్తుంటే అప్పుడు టీటీడీలో అన్నప్రసాదమే ఉదాహరణ అండి.
అవును.
సాక్షాత్తు అంబటి రాంబాబు గారే ఆ ప్రభుత్వంలో చేసిన మంత్రే నెంబర్ వన్గా ఉంది అన్నప్రసాదం అని అన్నారు. ఇవాళ అదే ఒక ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్. నిజం ఒప్పుకున్నాడు ఆ వెంకటేశ్వర స్వామి, ఆయనతో ఒప్పించాడు.
అవును.
అది అలాగే
అంటే గతంలో కూడా మనం అక్కడ అన్నప్రసాదం విషయంలో కూడా చాలా వీడియోలు చూసాము. రైస్ సరిగ్గా లేకపోతే లేదా కూర సరిగ్గా లేకపోవడం కూడా చాలామంది భక్తులు ఆ అవస్థలు పడతాం కానీ చాలా వీడియోలు బయటకు వచ్చినాయి. కానీ అలాంటిది ఈరోజు అంబటి రాంబాబు కూడా వెళ్ళి గతంలో కంటే ఇప్పుడు క్వాలిటీ బాగుంది, పరిసరాలు మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచుతున్నారని చెప్పి ఆయన నోటితో ఆయన ఒప్పుకున్నాడు. ఎలా చూడొచ్చు అంటారు మరి?
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమేనండి. ఎందుకంటే clean and green clean and green brand అంబాసిడరే Chandrababu Naidu గారు. జన్మభూమి ప్రోగ్రాం గతంలో ప్రవేశపెట్టింది chandrababu నాయుడు గారు. అదే స్ఫూర్తితో స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్కి కూడా బ్రాండ్ అంబాసిడర్ chandrababu నాయుడు గారే. మోడీ గారే తీసుకెళ్లారు ఈయన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కింద, స్వచ్ఛ భారత్లో బ్రాండ్ అంబాసిడర్ కింద. అలాగే
అన్న మరి గతంతో పోల్చుకుంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే రైతుల పరంగా కానీ, విద్య విద్య పరంగా కానీ, లేదా అభివృద్ధి పరంగా కానీ జగన్మోహన్ రెడ్డి విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాడు. chandrababu అట్లా మొత్తాన్ని నిర్వీర్యం చేశారని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
chandrababu నాయుడు గారు రైతు బాంధవుడు అయ్యాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో విభజన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం ఏమైపోతుందో అని రైతులు, రైతాంగం కానీ ఇటు గ్రామ రాష్ట్ర ప్రజలు కానీ ఏదో అనుకున్నారు. కానీ chandrababu నాయుడు గారు అనుభవంతో చిన్న చిన్న అవాకులు చివాకులు పేలినా కూడా జనం అల్టిమేట్గా నమ్మల. కాబట్టి రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారికి అధికారం అప్పగ అప్పగొచ్చారు. అనుభవంతో పనిచేస్తాడని. జనం చాలా తెలివైన వాళ్ళండి. రెండు వేల పద్నాలుగులో తీసుకున్న నిర్ణయాలు ఇప్పుడు కూడా అమరావతి, పోల పట్టిసీమ, పోలవరం ఇలాంటి అమరావతి చూడండి, ఇవాళ ఆ రోజున తీసుకున్న నిర్ణయం, ఆ రెండు వేల పద్నాలుగు గవర్నమెంట్ నిర్ణయం ఇవాళకి ఆ ఐదేళ్ళు పో లేకపోతే ఈ పాటికి అమరావతి ఒక రూపురేఖలు కొన్ని వచ్చేది.
అవును.
అట్లాగే పోలవరం ఈ పాటికి రైతులకి అందుబాటులో ఉండేది. పట్టిసీమ ద్వారా కొంత మా జలాలు, మా ఏరియా పట్టిసీమ ద్వారా నాలుగు సంవత్సరాలు మేము అన్నం తిన్నామంటే పట్టిసీమ ద్వారానే మేము పంటలు పండించాం. అది వాస్తవం.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి రైతుల పరంగా బాగుంది, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం కానీ, లేదా ఈ క్రాప్ ద్వారా ఈ క్రాప్ చేయటం కానీ పొలాలకి అది చెప్తున్నారు. chandrababu పట్టించుకోవట్లేదు అంటున్నారు.
chandrababu నాయుడు గారు చేశారండి. chandrababu నాయుడు గారి టైంలో హయాంలో చాలా పథకాలు ప్రవేశపెట్టాడు. సబ్సిడీ, వ్యవసాయ పనిముట్లకు సబ్సిడీ పెట్టడంలో chandrababu నాయుడు గారి తర్వాత ఈ జగన్మోహన్ ప్రభుత్వంలో నేను రైతుని, నలభై ఎకరాలు పొలం చేస్తాను నేను. ఈ జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక్క పైసా, సింగిల్ పైసా వ్యవసాయం దానికి ఖర్చు పెట్టాడంటే ఎవరన్నా చెప్పండి, వాళ్ళ వైఎస్ఆర్ వాళ్ళనే చెప్పమనండి.
నేను నిజంగా ఈ వ్యవసాయంలో అనేసరికి పార్టీలకు నేను పార్టీలకు అతీతంగా మాట్లాడతా.
అవును.
మా అవసరమైతే కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా.
ఎస్.
న్యాయం న్యాయం ఒప్పుకోవాలి, అన్యాయం అన్యాయం ఒప్పుకోవాలి.
అవును.
వ్యవసాయ పనిముట్లకి సబ్సిడీ, యంత్ర పరికరాలకి సబ్సిడీ, విత్తనాలకు సబ్సిడీ ఎలా ఎప్పుడు ఇచ్చాడు జగన్ గారు, జగన్ గారి టైంలో. అంతేగాని ఎన్నో ఉపయోగం లేదు. నేను నలభై ఎకరాలు పొలం చేస్తాను, నాకు ప్రత్యక్షంగా నా అనుభవం అది.
అంటే అన్న మరి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సామాన్యుడు ఏదైనా ప్రభుత్వాన్ని విమర్శిస్తే కానీ లేదా ఏదన్నా ప్రశ్నించినా కానీ తీసుకెళ్ళి అరెస్టులు చేయడం చూసాము. మరి అన్నది ఈ ప్రభుత్వంలో ఏమన్నా ఉందన్న అసలు? అంటే సామాన్యుడు ప్రశ్నిస్తే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తీసుకెళ్ళి అరెస్టులు చేయడం కానీ లేదా కక్ష సాధింపుగా తీసుకెళ్ళి అరెస్టులు చేయడం అలాంటిది ఏమన్నా ఉందా సామాన్యుడి పరిస్థితి ఇప్పుడు?
లేదండి, అది ఏమీ లేదు. ప్రశ్నిస్తా ప్రశ్నించేవాడిని కూడా అరెస్ట్ చేస్తే ఇంకా ప్రజాస్వామ్యం ఎందుకండి? ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ఉంటుంది, మాట్లాడే హక్కు ఉంటుంది, వాక్ స్వతంత్రం ఉంటుంది. అంతేగాని అరెస్టులు చేస్తే జగన్ ప్రభుత్వానికి chandrababu నాయుడు ప్రభుత్వానికి తేడా ఏముంటుంది? అది మేము జగన్ ప్రభుత్వంలో అనేక ఇది చేసాం, మా మీద బోల్డ్ మంది టార్గెట్ కూడా పెట్టారు, మమ్మల్ని అరెస్ట్ కూడా చేశారు.
అన్న మరి ఏదైతే ఉందో పరకామణి కేసు గతంలో విచారణ జరిగిన సతీష్ కుమార్ రెడ్డిని ఈ రోజున సెకండ్ విచారణ సిబిఐ సిబిఐ విచారణ పిలిస్తే ట్రైన్ వెళ్తుంటే కూడా హత్య చేశారు లేదా ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కొన్ని సో మాటలు వస్తూ ఉన్నాయి. అంటే తన తల మీద కూడా తల మీద గొడ్డలు వేటు ఉండటం కానీ లేదా బైకులు మొత్తం విరిగిపోయి పడిపోవటం ఉండడం కానీ, ట్రైన్లో నుంచి పడిపోతే ఒకవేళ ఆత్మహత్య అయితే రెండు వందల కిలోమీటర్ దూరంలో పడ్డాడు, ట్రైన్లో నుంచి దూరితే అంత దూరం కూడా పడడు. కానీ ఎలా చూడొచ్చు అన్నది ఆ కేసు గురించి?
ఇది క్లియర్ కట్గా తెలుస్తుంది కదండి. ఇప్పుడు గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో కానీ, పరా పరకామణి కేసులో విషయాల్లో కానీ, లేకపోతే సాక్షాత్తు టీటీడీ నెంబరు మన భానుప్రకాష్ రెడ్డి గారు ఎవరో ఉన్నారు, ఆయనే చెప్పారండి నాకు ప్రాణహాని ఉందని చెప్పారు కదా, బహిర్గతం బహిరంగంగా చెప్పారు కదా. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మరి వాళ్ళ ఫ్యాక్షనిజం, ఫ్యాక్షనిస్టు తరహా ఆలోచనలతోనే జనం ఇదైపోతున్నారు, భయభ్రాంతులకు గురవుతారండి. కూడా వాళ్ళ ఏదన్నా మాట్లాడితే మిమ్మల్ని నాయకుల్ని ఎదురు ఏందో చెబుతున్నారండి, రెండు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మేము ఏదో చేసేస్తాం, పొడి చేస్తాం, ఏదో చేసేస్తాం, మేము అందరం మా కార్యకర్తలు మా మాట కూడా వినరు అనే భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు.
జగన్ టూ పాయింట్
అది అది ఆయనకున్న అలవాటు.
అంటే ఆ టైంలో విచారణ జరిపిన ఎస్ఐ అతను మరి ఇప్పుడు కానీ విచారణ అదే సిబిఐ విచారణ కానీ వెళ్తే రెండోసారి మొత్తం గతంలో జరిగిన మొత్తం బయటకు వస్తాయి అని చెప్పి భయంతోనే నందన హత్య చేసి ఉండొచ్చు అంటారన్నా?
చేశారండి, అందే అదే జరిగిందండి, అదే వాస్తవం అందరికి కనపడుతుంది కదా క్లియర్ కట్గా. ట్రైన్లో నుంచి దూకిన వ్యక్తి ఎలా చనిపోతాడు, లేకపోతే హత్య చేసిన వ్యక్తి ఎలా చనిపోతాడు, వాళ్ళ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఉన్నాయి, గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ నివేదికలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవును.
ఎలా చనిపోయా మనిషి ఎలా చనిపోయాడు అనేది పూర్తిగా అవగాహన ఉంటుందిగా ఇవాళ దాని మీద బట్టి. కాబట్టి ఏంటంటే లోగడ కూడా ఇట్లాగే పరిటాల రవి గారి హత్య కేసులో ప్రధాన సాక్షుల్ని మట్టుబెట్టినాడు.
ఎస్.
ఇవాళ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె పాపం చాలా ఇబ్బంది పడుతుంది. ఇవాళ సాక్షులను తారుమారు చేస్తాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వెనతో పెట్టిన విద్య, అది నేను చెప్పడం కదా, అందరికీ తెలుసు. ఇవాళ క్వశ్చన్ చేస్తే రేపొద్దున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో క్వశ్చన్ చేసిన చాలామందిని తెల్లారపాటికి శవాలయ్యి ఉన్న ఉంచిన దాఖలాలు ఉన్నాయి. అది అందరికీ తెలుసు. నాకు తెలిసి ఐదారుగురు యూ కుర్రోళ్ళు కూడా పాపం మద్యం గురించి లేకపోతే ఇంకో దాని గురించి బెదిరిస్తే మాట్లాడితే బెదిరించేటట్టు పెద్దిరెడ్డి నియోజకవర్గంలోనో ఎవరో కరుణాకరో ఎవరో మొత్తానికి అతను ఒక అతను చంపేశారు. తెల్లారపాటికి శవం అయ్యాడు. రాత్రి ఆ మద్యం గురించి మాట్లాడుతుంటే తెల్లారపాటికి శవం అయి కనిపించాడు.